మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే 2025 న్యూ ఇయర్కి సంబంధించి మొదటి నెల మాస ఫలితాలు చూద్దాం. సో అప్పుడే మనం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టేసాం 2025 సంవత్సరంలోకి. సో ఈ మాసం న్యూ ఇయర్ స్టార్టింగ్ ఎలా ఉండబోతుంది ఏ రాశి వాళ్ళకనేది చూద్దాం. ఈ జనవరి మాసంలో మనం ముఖ్యమైన ఈవెంట్స్ కనుక తీసుకుంటే 10వ తారీఖు ముక్కోటి ఏకాదశి ఉంది, 13వ తారీఖు భోగి, అలాగే 14 మకర సంక్రమణం, మకర సంక్రాంతి, 15 కనుమ, అలాగే 17 కూడా సంకటహర చతుర్థి ఉంది. ఇక 25వ తారీఖు మాస శివరాత్రి ఉంది. మొత్తంగా మేజర్ ఈవెంట్స్ మనం ఈ మాసానికి సంబంధించి ఈ విధంగా ఉన్నాయి. ఇక ప్లానెటరీ పొజిషన్ కనుక మనం చూస్తే ఇక్కడ ఈ నెలలో మేజర్గా చేంజ్ అవుతున్న గ్రహాలు రవి 14వ తారీఖు నుంచి మకరంలోకి వెళ్ళటం ఒకటి, కుజుడు 21వ తారీఖు తిరిగి వక్రించి కుజస్తంభం జరుగుతుందని చెప్పుకున్నాం కదా, తిరిగి వక్రించి మళ్ళీ వెనక్కి మిథున రాశిలోకి వెళ్ళటం ఒకటి, 25 బుధుడు కూడా మకర రాశిలోకి రావటం, ఇక మాసాంతానికి 28వ తారీఖుకి శుక్రుడు మీనరాశిలోకి ఉచ్చ స్థితిలోకి రావటం. సో ఈ విధంగా మేజర్ ట్రాన్సిటరీ చేంజెస్ ఉన్నాయి. వృషభంలో గురుడు, అలాగే కన్యలో కేతువు, ఇక ధనసు మకరాల్లో రవి, శని కుంభరాశిలో మూల త్రికోణ స్వక్షేత్రంలో, శుక్రుడు కూడా మాసం మొత్తం కుంభరాశిలోని మిత్రక్షేత్రంలో శనితో కలిసి, రాహు మీనరాశిలో గోచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి జనవరి మాస ఫలితాలు అసలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది తెలుసుకుందాం. మకర రాశి వారికి సంబంధించి ఇక జనవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది చూద్దాం. ఈ రాశి వారికి ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రవి, పంచమంలో గురుడు, షష్టమంలో కుజుడు, నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి మనకు కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోదు ఏంటంటే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న శుక్రుడు చక్కగా మిత్రక్షేత్రంలో, పైగా ఆ యొక్క ఫ్రెండ్లీ, వెరీ ఫ్రెండ్లీ ప్లానెట్తో శుక్రుడి యొక్క స్థితి తప్పకుండా ధనపరమైన విషయాల్లో వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయినా, ఆర్థికపరమైన విషయాలకు సంబంధించి అయినా, ఫైనాన్షియల్ ధనపరమైన విషయాల్లో కొంచెం చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వీరికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ పెట్టినా, ఏమైనా డెసిషన్స్ తీసుకున్నా ధనపరంగా తప్పకుండా అవి కొంచెం వీళ్ళకి మంచి ఫేవరబుల్గానే కొంచెం పాజిటివ్గానే ఉండే ఆస్కారాలు ఈ రాశికి కనిపిస్తున్నాయి. అలాగే తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారం మకర రాశి వాళ్ళకి మేజర్గా చాలా కాలం నుంచి రాహు యొక్క సంచారం తృతీయంలో వీరికి పరాక్రమ స్థానంలో రాహు సంచారం ఏదైతే ఉందో వీళ్ళకి మంచి అనుకూలంగా ఏదైతే విషయంలో వీళ్ళకి కొంచెం will power అవసరమో చాలా వరకు కూడా వీళ్ళకి సంబంధించి కొంచెం తీసుకునే డెసిషన్స్లో కాన్ఫిడెన్స్ అనేది ముఖ్యమో అలాంటి విషయాల్లో రాహు తప్పకుండా వాటిని ముందుకు తీసుకెళ్ళడానికి సంబంధించిన ధైర్యాన్ని ఇస్తున్నాడు. పంచమంలో కూడా గురువు గారి యొక్క సంచారం, పంచమంలో కూడా గురువు గారి యొక్క సంచారం ఇది ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో చదువుకుందాం అనుకున్న వాళ్ళకి చదువుకు సంబంధించి సబ్జెక్ట్ని అర్థం చేసుకుందాం అనుకున్న దానికి, మీ సంతానంలో పిల్లలకి సంబంధించి వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ పెరిగే సమయంగా చెప్పచ్చు. ఇన్వెస్ట్మెంట్స్లో అయినా ఏ విషయాల్లో అయినా తప్పకుండా శాలరీ హైక్స్ అండ్ ఇంక్రిమెంట్స్ విషయాల్లో కూడా తప్పకుండా ఇక్కడ మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి గురువు గారి వల్ల మనకి కలుగుతూ ఉన్నాయి. సో అదేవిధంగా ఈ మకర రాశి వారికి సంబంధించిగా షష్టమ స్థానంలో కుజుడు 22వ తారీఖు వరకు కూడా కుజుడు సప్తమ స్థానంలో వక్రించి నీచులో ఉన్నారు. 21 నుంచి కూడా ఆయన 6th హౌస్లోకి వస్తున్నారు. ఏదైనా 6th హౌస్లో కుజుని యొక్క సంచారం యోగిస్తుంది కాబట్టి Mars is the planet of fighter. ఏవైతే కొంతవరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన సమస్యలు ఉన్నాయో అక్టోబర్ నుంచి అక్టోబర్, నవంబర్, డిసెంబర్గా ఈ 3 నెలల్లో చాలా వరకు చిక్కుముడిగా ఉన్న సమస్యల్ని మీరు అక్కడ సాల్వ్ చేసుకోవడానికి 21వ తారీఖు నుంచి ఎక్కువ ప్రయత్నించే ఆస్కారాలు, కోర్టు వివాదాలు కానీ, ఆరోగ్యపరమైన సమస్యలు కానీ, అది శత్రువులకి సంబంధించి కానీ, కాంపిటీషన్కి కాంపిటేటర్స్కి సంబంధించిన విషయాలు కానీ. సో అలాగే ఈ రాశి వారికి మనం మేజర్గా చూసినప్పుడు ఇక్కడ వ్యయ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం ఒకటి జరుగుతుంది. మకర రాశి వాళ్ళు దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రాశికి సంబంధించి ఫారెన్ ట్రావెల్స్కి కానీ, హైయర్ ఎడ్యుకేషన్కి కానీ, లేకపోతే కొన్ని లైఫ్ గ్రోత్కి సంబంధించి తీసుకునే డెసిషన్స్లో వ్యాపారం అభివృద్ధి చేయాలన్నా ఖర్చు, ఏదైనా లైఫ్ గ్రోత్ అవ్వాలంటే ప్రతిదీ కూడా కొంత ఖర్చుతో ఫస్ట్ కూడుకుని ఉండే ఆస్కారాలు, సమ్ ఎక్స్పెన్సెస్ అనేవి మొదటి 2 వారాలు కూడా ఎక్కువ హైలైటెడ్గా కనిపిస్తున్నాయి. అలాగే మకర సంక్రమణం నుంచి కూడా రాశిలోకి రవి వస్తున్నారు కాబట్టి ఆరోగ్య పరిస్థితుల రీత్యా కొంచెం మకర రాశి వాళ్ళు ఈ నెలంతా కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం మనకు కనిపిస్తుంది. 21 వరకు సప్తమంలో స్తంభించున్న కుజుడు వల్ల మ్యారిటల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు, పార్ట్నర్స్ మధ్య విభేదాలు, క్లోజ్ రిలేషన్స్ మధ్య డిస్టర్బెన్సెస్, అది భార్యాభర్తల మధ్య కానీ రాకుండా చూసుకోవాలి.
ఇక ఈ శని యొక్క సంచారం కూడా ధనస్థానంలో జరుగుతుంది, అయినా ఇప్పుడు పెద్ద ఇబ్బంది కాదు, శుక్రుడు కూడా ఉన్నారు కాబట్టి. సో ముఖ్యంగా సప్తమ కుజదోషానికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవటం, రవి బుధుల వ్యయస్థాన సంచారానికి రవి ద్వాదశ నామాలు చదువుకోవటం, కుదిరితే కేజింపావు గోధుమలు రెడ్ క్లాత్ ఆదివారం దానం ఇవ్వటం, అలాగే విఘ్నేశ్వరుడికి బుధవారం పూట గరికతో పూజ చేసుకోవటం. సో ఈ మూడు చేయటం వల్ల ఇంకా మంచి రిజల్ట్స్ అనేవి మకర రాశి వాళ్ళకి ఈ మాసం ఉంటాయి. సో నిజానికి రవి బుధుల వ్యయస్థాన సంచారం వల్ల ఏ వారంలో ఏ రోజుల్లో వీళ్ళకి ఎక్కువ ఖర్చులు ఉండొచ్చు, సప్తమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఎప్పుడు క్లోజ్ రిలేషన్స్ డిస్ప్యూట్స్ రావచ్చు. ఇలాంటివన్నీ కూడా వీక్లీ రాశి ఫలాలు పలానా వారం ఏ రోజులో ఎప్పుడు అంటే మంత్ మొత్తంలో ఏ వారంలో ఎక్కువ ఏర్పడచ్చు, ఏ రోజులో అది రావచ్చు అనేది మనకి వీక్లీలో బాగా తెలుస్తుంది. సో వీక్లీ కూడా ఫాలో అవడం మంచిది. సేమ్ అలాగే 2025 న్యూ ఇయర్ రాశి ఫలాలు తెలుసుకోవాలని అందరికీ కోరుకుంటుంది. జనరల్గా యాంగ్జైటీ ఉంటుంది, ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందని హెడ్లైన్స్ కింద ఇచ్చాం, ప్రతి రాశికి సంబంధించి మనం ఇచ్చేసాం. సో అది ఉగాదికి మొత్తం చెప్పుకుంటాం, కానీ ఇది బ్రీఫ్గా మీ రాశి కూడా తెలుసుకోవాలని తెలుసుకోవచ్చు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.